Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. In Jesus name amen. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే హబక్కు. హబక్కు అంటున్నాడు, నేను దేవుని యందు ఆనందిస్తున్నాను, నా రక్షణకు కారణభూతుడైన నా దేవుని యందే నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఈరోజు మీరు దేవుని యందు ఆనందించేవారిగా ఉన్నారా? దేవునిలో సంతోషిస్తున్నారా? సాధారణంగా చెప్పాలి అంటే ఈ లోకంలో చాలామంది ఈ లోకంలో చాలామంది వారి జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు, సంతోషంతో వారి జీవితం నింపినప్పుడు, మేలులతో సంతృప్తి, సమాధానం, సమృద్ధి అన్నీ ఉన్నప్పుడు దేవునిలో సంతోషించేవారు చాలామంది కనబడతారు. దేవునిలో ఆనందించేవారు, దేవుని స్తుతించేవారు చాలామంది ఈ లోకంలో కనబడతారు. కానీ వారి జీవితంలో కష్టం వచ్చినప్పుడు, వారి జీవితంలో ఒక చిన్న బాధ వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు వారు దేవునిలో ఆనందించలేని వారిగా, దేవునిలో సంతోషించే వారిగా ఉండలేకపోతున్నారు. నిజానికి చెప్పాలి అంటే నిజమైన క్రైస్తవులు సుఖంలో అయినా దుఃఖంలో అయినా దేవునిలో ఆనందించే వారిగా ఉంటారండి. నీ జీవితంలో సంతోషం వచ్చినప్పుడు, దేవుడు మేలులు చేసినప్పుడు, ప్రభువా ఈ మేలు నా జీవితంలో చేసినందుకు వందనాలు అని ఎట్లా అయితే చెప్తున్నావో, నీ జీవితంలో దేవుడు కష్టాన్ని కూడా అనుమతించినప్పుడు, దేవా ఈ కష్టం, ఈ ప్రతికూల పరిస్థితి కూడా నా జీవితంలో అనుమతించినందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా అని దేవునిలో సంతోషించే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. ఎందుకంటే మనిషి జీవితంలో సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. దేవుడు నీ జీవితంలో ఒక కష్టాన్ని అనుమతించాడు అంటే అది ఊరికే కాదు. ఒక శ్రమ దేవుడు అనుమతించాడు అంటే ఆ శ్రమ వెనకాల దేవుడు గొప్ప మేలే దాచి ఉంచాడు. కాబట్టి మనం కష్టంలో మాత్రం దేవుని స్తుతించకుండా, దేవునిలో సంతోషించకుండా, సంతోషంలో దేవుని సంతోషించే వారిగా ఉండకూడదు. ఇక్కడ భక్తుడు ఈ మాట సెలవిస్తున్నాడు. ఏ ఏ సమయాల్లో దేవుణ్ణి దేవునిలో సంతోషిస్తున్నాడు అంటే పై వచనంలో సెలవిస్తున్నాడు, అంజూరపు చెట్టు పూయకపోయినా, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినా, ఒలివ చెట్టు కాపు కాయకపోయినా, పైరులో చేని ఉండకపోయినా, పంట రాకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, నా జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా నేను ప్రభు యందు ఆనందిస్తాను, నేను ప్రభువులోనే సంతోషిస్తాను అంటున్నాడు. అదే మాట భక్తుడైన పౌలు కూడా ఫిలిప్పీ రాసి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా సెలవిస్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. నిజమే, మనం ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించాలి. మన జీవితంలో దేవుడు ఏం చేసినా మన మంచికే చేస్తాడు అన్న విషయాన్ని గుర్తించి.